మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ పేరుతో విడుదలైనటువంటి ఒక లేఖ, అత్యంత వివాదాస్పదమైనటువంటి లేఖ, అర్ధరాత్రి దాటిన తర్వాత నేషనల్ మీడియా మొత్తానికి మొత్తంగానే నేషనల్ ప్రధానమైనటువంటి ఛానల్స్ అన్నీ కూడా ఆ యొక్క లేఖ గురించి చర్చించినట్టు, ఆ లేఖ మీద కథనాలు కూడా ప్రచురించినవి. అట్లాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కూడా ఆ యొక్క వివాదాస్పదమైనటువంటి లేఖను కం కంక్లూడ్ చేయలేకపోతున్నారు. అసలు ఆ లేఖ ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చారు, అసలు దానికి ఉన్నటువంటి అథెంటిసిటీ ఏంటి అనేటువంటి విషయానికి వస్తే ఛత్తీస్గఢ్ యొక్క డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయన కూడా యొక్క దాని యొక్క అథెంటిసిటీని వెరిఫై చేస్తున్నాము అని చెప్పారు తమ తమకున్నటువంటి వేదికల ద్వారా. అట్లాగే ఐజీ సుందర్ రాజు కూడా ఈ యొక్క విషయాన్ని ధృవీకరించడం లేదు. అట్లాగే మావోయిస్టు పార్టీ గురించి తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళ లేఖలను చదివి చదివి ఉన్నటువంటి ఇన్ని గత సంవత్సరాల నుండి చెప్పినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క లేఖను కొట్టిపారేస్తున్నారు, ఇది నకిలీ లేఖ అని చెప్పేస్తున్నారు. మరి యొక్క ఈ నకిలీ లేఖను సృష్టించింది ఎవరు అని అనుకుంటే ఈ యొక్క జనంలో కానీ మావోయిస్ట్ పార్టీలో కానీ కన్ఫ్యూజన్ ఎత్తించి ఇప్పుడు వాళ్ళపై జరుగుతున్నటువంటి అత్యంత ఘోరాతి ఘోరమైనటువంటి ఈ యొక్క ఆపరేషన్ కగార్లో హతమారుస్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులను మరియు ఆ యొక్క ఉద్యమంలో ముందుండి నడిపిస్తున్నటువంటి వాంటెడ్ లీడర్స్ యొక్క వాళ్ళను హత్య చేయడమే ప్రధానమైనదిగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్ధతిలో కొన్ని వార్తా సంస్థలు మరియు ఛానల్స్ కూడా ఇది అమిత్ షా సాధించినటువంటి ఘన విజయంగాను మావోయిస్టు పార్టీని తమ యొక్క దారిలోకి తెచ్చుకున్నట్టు, ఇది ఒక మోడీ మోడీకి వ్యక్తిగతంగా ఇవాళ పదిహేడు సెప్టెంబర్ జన్మదిన కానుకగా కూడా ఇది ఇచ్చినట్టుగా వార్తలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ యొక్క నకిలీ లేఖల సృష్టి కానీ ఒకవేళ ఇదే కనుక మావోయిస్టు పార్టీ విడుదల చేసినట్లయితే దాని యొక్క ఆ స్వభావము మరియు దాంట్లో ఉన్నటువంటి ఉండేటటువంటి ఆ ప్రతి లేఖలోనూ వాళ్ళు మావోయిస్టు పార్టీ రాసినటువంటి లేఖలు ఇప్పటిదాకా కూడా దాంట్లో ఉండేటువంటి డెప్త్ మరియు అంశాలు అన్నిటినీ కూడా ఎక్కడా కూడా ఈ యొక్క లేఖలో కనబడడం లేదు. మీరు చూడవచ్చును, అందులోపట మావోయిస్టు పార్టీకి గత యాభై సంవత్సరాల నుండి ఉన్నటువంటి నడిపించినటువంటి వాళ్ళలో ఏ మాత్రం ఈ లేఖలో స్పిరిట్ కనబడడం లేదు. కాబట్టి ఇది నకిలీ అనేటువంటి అనుమానాలు పత్రికలలోనూ, మీడియా హౌసెస్లోనూ మరియు పోలీసు శాఖలోనూ మీ హో ఈ యొక్క ఛత్తీస్గఢ్ యొక్క మినిస్టరు మరియు దీనిపై అమిత్ షాకు వాళ్ళు లేఖ డైరెక్ట్గా ఈమెయిల్ చేసినట్టుగా కూడా చెప్తున్నారు. మరి ఈమెయిల్ను వాడకం అనేది ఏ వాడకానికి తీసుకురావడం అనేది ఇప్పుడు అభయ పేరుతో విడుదలైనటువంటి ఈ యొక్క మావోయిస్ట్ కేంద్ర కమిటీ ఇది మరి ఏ రకంగా తే జవాబిస్తున్న ఇస్తుంది, మరి దానికి సంబంధించి కంక్లూజన్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పటికైతే చెప్పలేం. కానీ వచ్చే రోజులలో మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క లేఖాంశం బయట పడుతుందని ఆశిస్తున్నాం.